వీడియో ఏ బాబు ఇటురా మధ్యలో ఇక్కడ.
Brother
Okay ఏ మంజు.
brother okay brother okay. మిత్రులందరికీ నమస్కారాలు. మొన్న రాత్రి కురిసిన అకాల వర్షాలకు ప్ర ప్రత్యేకించి ఉద్యాన పంటలు ఉన్న చోట రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఎందుకంటే ఉద్యాన పంటలు అంటే రైతులకు పెట్టుబడి కూడా ఎక్కువ, లక్షలాది రూపాయలు పెట్టుబడి పెట్టి పంటలంతా నష్టపోయిన సందర్భంలో రైతులందరూ కూడా అల్లాడిపోతూ ఉన్నారు. దిక్కుదోచని పరిస్థితుల్లో ఎల్లనూరు మండలం నిరియాంపల్లికి సంబంధించిన ఇద్దరు రైతులు లక్ష్మీనారాయణ, చిన్న వెంగప్ప ఇద్దరు కూడా ఆత్మహత్యకు పాల్పడినారు. చాలా బాధాకరం. ఎందుకంటే రైతు ఉన్నది ఆల్రెడీ అప్పుల్లో ఉన్నాడు, ఇబ్బందుల్లో ఉన్నాడు, కష్టాల్లో ఉంటున్నాడు. వాళ్ళకి ఈతి బాధలు ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఉన్నాయి. కాబట్టి ఏమంటే ఇవాళ ప్రభుత్వం పైన పోరాడి వారికి ఏదైనా అన్యాయం జరిగినప్పుడు, బాధలు కలిగినప్పుడు అది ముందుకుండి ఎంతో సాధించుకోవాలి తప్ప ఈ రకంగా వారి ఆత్మహత్యలకు అఘాయిత్యాలకు పాల్పడాల్సిన అవసరం లేదు. ఆ రైతాంగులకు కూడా నేను అదే చెప్తా ఉన్నాను, మీ ద్వారా రైతాంగానికంతా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇవాళ పంట నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ఆ రకంగా ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచడానికి ఖచ్చితంగా మనమందరం సమైక్యంగా ముందుకు సాగుదాం. ఇవాళ ఎవరైతే ఇద్దరు రైతులు అఘాయిత్యానికి పాల్పడ్డారో వారికే కాకుండా ఆ ఊళ్ళో పంట నష్టపోయిన ప్రతి ఒక్కరికి కూడా ఆ మండలాల్లో, తర్వాత అక్కడ పులివెందుల నియోజకవర్గంలో కూడా పంట నష్టపోయారు. ముఖ్యంగా పండ్ల తోటలు నష్టపోయినప్పుడు లక్షలాది రూపాయల పెట్టుబడులు కూడా నష్టపోతారు కాబట్టి అప్పుల పాలవుతూ ఉన్నారు. కాబట్టి ఈ దశలో ప్రభుత్వం పూర్తిగా వారికి అండగా ఉండాలి. ఇవాళ అక్కడ జరిగిన పంట నష్టపరిహారం దీనిపైన ముఖ్యమంత్రి గారికి కూడా ఉత్తరం రాయడం జరుగుతుంది. అంతేకాకుండా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఇవాళ పంట నష్టపోయిన ప్రాంతాల్లో మీరు స్వయంగా సందర్శించి రైతులకు ధైర్యం చెప్పాలని చెప్పి కూడా కోరుతా ఉన్నా. ఎందుకంటే రైతుల్లో మన మనోధైర్యాన్ని నింపకపోతే వారు ఇలాంటి అఘాయిత్యాలకు పాల్పడితే ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి వ్యవసాయ శాఖ మంత్రి గారు, స్థానిక ప్రజాప్రతినిధులు ఖచ్చితంగా ఆయా ప్రాంతాలు సందర్శించి రైతాంగానికి ఇది భరోసా ఇవ్వాలి. అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే ఖచ్చితంగా పంట నష్టపోయిన ప్రతి రైతును కూడా ఆదుకోవడానికి నిధులు విడుదల చేయాలని చెప్పి కూడా సిపిఐ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.